నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
సార్, కరణంలో భాగంగా మూడవ కరణం గురించి చెప్పండి. ఆ కరణం తత్వం ఎలా ఉంటుంది, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి?
తర్వాత కరణము kaluva karanam. కౌలవ కరణానికి వరాహస్వామి karana devatha, పంది జీవి, శనిగ్రహము కర్ణగ్రహము. హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు భూమిని నీటితో ముంచేశాడు. భూమిని గ్యాప్ లేకుండా చుట్టూ సునామీ సృష్టించాడు. అంటే వర్షాన్ని సృష్టించాడు. అతను చేసినటువంటి ఒక తంత్ర ప్రయోగం. భూమి మొత్తము మునిగిపోయింది నీటితో. ఇప్పుడు మనకి ఎట్లయితే వచ్చి ఒక సిటీ మునిగిపోతుందో, ఈ సిటీ ఎలా మునిగిందో భూమి అంతా అలా నీటితోనే అయిపోయింది. ఆ సందర్భంలో ఉద్భవించిన అవతారమే వరాహ అవతారం. అతన్ని హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని అప్పుడున్నటువంటి యూనివర్స్లో తిరుగుతున్నటువంటి డిగ్రీస్ నుంచి ఒక 3 డిగ్రీస్ ఇలా మార్చాడు ఆయన. గ్లోబ్ చూస్తే క్రాస్గా తిరుగుతూ ఉంటుంది. ఆయన ఒక పంటి కోర పైన పెట్టాడు, ఇప్పటి నుంచి భూమికి ఎప్పటికీ జల ప్రమాదం రాదు అని. అంటే ఈ విధంగా మొత్తమే ఒకేసారి నీటితో మునిగిపోయే ప్రమాదం రాదు అని ఆ సురక్షితమైనటువంటి డిగ్రీస్లో మార్చాడు. అందుకే ఆది వరాహస్వామి అంటారు ఆయన. భూమిని ఉద్ధరించిన మొట్టమొదటి దేవత కాబట్టి శ్వేత వరాహ కల్పే అని కూడా మనకు చెప్తా ఉంటారు. ఏ పూజ చేసినా శ్వేత వరాహ కల్పే, శ్రీశైలే, దక్షిణ దిగ్భాగే ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఎక్కడ మనం పూజ చేస్తున్నాము, ఏ కల్పంలో ఉన్నాము అని. కాబట్టి ఆయన అంత గొప్ప దేవత అంటే ఇంకెవరు లేరు అంతకు మించిన గొప్ప దేవత. అప్పటి నుంచి భూమి పైన నివసిస్తున్న అందరికి కూడా సేఫ్టీ ప్లేస్లో. ఇప్పుడు మనకు వర్షాలు పడుతూ ఉంటాయి, ఇక్కడ ఓని వానలు ఉంటాయి, ఇంకెక్కడో ఎండలు కాస్తూ ఉంటాయి, ఇంకొక చోట సమశీతోష్ణంలో ఉంటుంది, ఇంకో చోట్ల అట్లా అన్ని రకాల వాతావరణం భూమంతా రకరకాలుగా ఉంటుంది. ఒకేసారి భూమంతా వరదలు రావు అన్నటువంటి సురక్షితమైనటువంటి స్థితిలో పెట్టిన దేవత ఆయన. కాబట్టి ఈ వరాహం అంటే ఏమి? పంది. పంది యొక్క స్వభావం మనం ఎలా చూస్తాము? అది ప్రపంచాన్ని మర్చిపోయేసి వదిలేస్తే ఒక సిటీలో కొన్ని టన్నుల చెత్త తినేస్తుంది. అది చెప్పాలంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ కన్నా ఎక్కువ సర్వీస్ చేస్తున్నది అవే. శుభ్రత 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 తినేస్తూ డస్ట్ మొత్తం తినేస్తూ ఉంటాయి, అక్కడే పనుకుంటాయి. ఏ జీవిని ఏ ప్రపంచాన్ని పట్టించుకోవు, కానీ లోడుతూనే ఉంటాయి అవి. ఈ శనిగ్రహము ఈ కరణానికి గ్రహం అని చెప్పాను. శనేశ్వరుడు ఓపిక ఎక్కువ, ఆయనంత ఓపిక ఇంకెవరికి లేదు. అందుకని మందగ్రహము అంటారు. వస్తే 7.5 సంవత్సరం వదలడు ఆయన అంటారు. 30 సంవత్సరాలు పడుతుంది తిరిగేదానికి. ఏది శనిగ్రహము సూర్యుని చుట్టూ తిరగాలంటే ఓపిక ఎక్కువ వీళ్ళకు, ఓపికగా పరిశోధిస్తూనే ఉంటారు. వీళ్ళలో సైంటిస్టులు కానీ ఉన్నారంటే వాళ్ళకు ఓపిక ఉంటుంది, లోడుతూనే ఉంటారు విషయాలు, ఇదేంది అదేంది దానేంది ఇదేంది ఇదేంది తీస్తున్న ప్రపంచాన్ని మర్చిపోతారు. అప్పుడే భూమి పైన వాళ్ళు ఒక గొప్ప వ్యక్తిగా వెలుగొందుతారు.
హ్మ్.
10 సంవత్సరాల కృషి పరిశోధన వల్ల ఇది బయటపడింది అంటారు.
హ్మ్.
ఈ కౌలవకరణంలో పుట్టిన వాళ్ళు కానీ ఒక సంస్థలో ఎంప్లాయీస్కి కానీ ఎక్కువ మంది చేరారంటే ఇంకా ఆ సంస్థ ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళకు 10,000 జీతం ఇస్తే 1,00,000 రూపాయలు పని చేసి పెడతారు. మనకి ఇస్తున్న శాలరీ ఎంత, మనం చేస్తున్న పని ఎంత మర్చిపోతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అతను వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళిద్దరు వాళ్ళు నలుగురు చేసే పని స్టాఫ్ ఎవరు చేయరు. అంత పని వాళ్ళు 10-50 మంది పని చేస్తారంట ఉంటారు. వాళ్ళు కౌలవకరణలో పుట్టుంటారు.
హ్మ్.
కానీ వాళ్ళ ఫలితం వాళ్ళకి వచ్చేస్తుంది. వాళ్ళని వదులుతారా? కంపెనీలు వదులుతారా? బయట పోతానంటే నీకు ఎంత కావాలో చెప్పు, ఇక్కడ ఉండి ఎక్స్ట్రా శాలరీ నేను ఇచ్చేస్తా అంటారు.
అవును.
కౌలవకరణలో పుట్టిన వాళ్ళు నిత్య శ్రామికులు, నిత్య పరిశోధకులు.
హ్మ్.
కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టపడేవాడికి దరిద్రం ఉండదని అర్థం. ఇంక జ్యోతిశాస్త్రం అవసరం లేదు, కష్టపడేవాడికి దరిద్రమే ఉండదు.
దరిద్రం ఉండదు.
ఇంకేం కావాలి జ్యోతిశాస్త్రం అవసరమా?
అవును.
కౌలవకరణం వాళ్ళకి వర్తిస్తుంది అది.
హ్మ్.
వీళ్ళు పరిశోధిస్తాను లోడుతూనే ఉంటారు. ఒక అటెండరు, ఒక గుమస్తాను ఎవరో ఒక పెద్ద ఆఫీస్లో ఉంటాడు. అతను ఎంత పెద్ద ఆఫీసులు వచ్చినా ఆడ కొన్ని వేల వేల ఫైళ్ళు ఉంటాయి. వాళ్ళు ఎత్తుక్కోలేరు అన్ని వేల ఫైళ్ళలో, వాళ్ళ వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఓ ఆయన పిలవండి, రామాయణ పిలవండి, ఆయన వచ్చేస్తాడంటే ఏం ఫైల్ కావాలి సార్, పలానా ఫైల్ అంటే దానికి ఎందుకు ఇంతసేపు అని పోతాడు. నేరుగా ఫైల్ ఓపెన్ చేస్తాడు, అటు మాట్లాడుతూ ఇటు ఎత్తిస్తాడు, ఆ ఫైల్ కరెక్ట్గా వస్తుంది.
హ్మ్.
ఆయన లేకపోతే ఒకరోజు డ్యూటీలో అల్లాడిపోతుంది ఆఫీసు.
హ్మ్.
అన్ని ఫైళ్ళు కరెక్ట్గా పెట్టి కరెక్ట్గా చూసుకొని ఆఫీసులో అన్నీ కూడా నీట్గా పెట్టుకొని ఏది ఎక్కడ కానీ చెత్త ఇమ్మీడియట్గా డస్ట్బిన్లు వేసేస్తారు, శుభ్రంగా పెడతారు.
హ్మ్.
ఆయన రిటైర్డ్ అయిపోతే మళ్ళీ అట్లాంటి ఆఫీసు మళ్ళీ అటువంటి ఒక గుమస్తా కానీ సర్వెంట్గా దొరకరు.
హ్మ్.
వాళ్ళకి అంత టాలెంట్. కాబట్టి కౌలవకరణంలో ఉన్న వాళ్ళనే జాబ్లో తీసుకున్నారనుకోండి, జ్యోతిష్యం చూసుకొని వాళ్ళ సంస్థను మల్టిపుల్ టైం డెవలప్ చేసేస్తారు.
హ్మ్. <chuckles> అంతేగా మరి.
పరిశోధన వాళ్ళ ఆయుధం, శ్రమించడం వాళ్ళ ఆయుధం, ఓపికగా ఉండడం వాళ్ళ ఆయుధం.
హ్మ్. హ్మ్.
సోంబేర్లు కాదు వీళ్ళు, ఉద్ధరించే వాళ్ళే. ఎక్కడుంటే అక్కడ వాళ్ళ కౌలవకరణంలో పుట్టిన ఒక వ్యక్తికి భార్యగా వచ్చినా పిల్లలుగా వచ్చినా ఇంకా వాళ్ళకి తిరిగే ఉండదు.
హ్మ్. హ్మ్.
మొత్తం శ్రమించి ఒక పందికొట్టు ఉండే పిల్లల్ని 10-20 పిల్లలు ఉంటాయి, వెనకంటే తీసుకెళ్తుంది, వాటన్నిటికీ ఫుడ్ పెడుతుంది.
హ్మ్.
అట్లా సంరక్షిస్తారు కుటుంబాన్ని వీళ్ళు. వరాహస్వామిని వీళ్ళు ఆరాధించవచ్చు. పంది బొమ్మతో చిన్న చిన్న ఉండీలు కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్.
సేవింగ్స్కి అంతా కూడా ఆ బొమ్మనే పెడతారు.
హ్మ్.
ఎవరు? రికరింగ్ డిపాజిట్స్ వీళ్ళంతా కూడా.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఈ కరోనా పుట్టిన వాళ్ళు పంది మామూలుగా మాంసం కూడా అమ్మి తింటూ ఉంటారు, తినకూడదు. వరాహస్వామి ఆలయానికి ఎక్కువ వెళ్ళాలి, భూవరాహ స్తోత్రం వినాలి. వీళ్ళ యొక్క శనిగ్రహము పురుష రాశిలో ఉంటే వరాహస్వామిని, స్త్రీ రాశిలో ఉంటే లక్ష్మీ వరాహస్వామిని, సింహాచలము, తిరుమల వరాహక్షేత్రమే.
హ్మ్. హ్మ్.
వెంకటేశ్వర స్వామిది కాదు తిరుమల.
హ్మ్.
ఆయన ఆడ ఈ కలియుగంలో షెల్టర్ మాత్రమే. తిరుమలకు సతీ సమేతంగా శ్రీవారి మెట్టుగుండా పెండ్లు కొడుకు పెండ్లు కుమారు అస్త్రాలతోనే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళారు పైకి. పైకి ఇక్కడ ఏదైనా మనం ఉందాము అని పోతే వరాహస్వామి అడ్డగిస్తాడు, ఎవరు మీరు, ఇది నా ప్లేస్ అంటే, నేను కూడా నీ అంశనే, నేను ఇంకా కలియుగంలో శని గ్రహం నన్ను పట్టింది శనివారం రోజు, నేను ఇప్పుడు నాకు నివాసానికి ప్లేస్ లేదు, కలియుగం వరకు నాకు ఆశ్రయం ఇయ్యని రిక్వెస్ట్ చేసుకుంటే వరాహస్వామి కలియుగం వరకు, మరి నాకేంటి నువ్వు వచ్చి ఈడ కబ్జా చేస్తున్నావు, నాకేంటంటే నీ దర్శనం అయిన తర్వాతనే నా దర్శనం అన్నాడు. అందుకే వరాహస్వామిని దర్శించుకుని వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే ఫలితం లేదు. వరాహస్వామి టెంపుల్ కోనేటి పక్కనే ఉంది. చక్కగా వీళ్ళు వరాహ కౌలవకరంలో పుట్టిన వాళ్ళు వరాహస్వామి దర్శించుకుని ఆ మెట్ల పైన ఒక గంట సేపు కూర్చోవాలి. karana devatha దగ్గర ఎక్కువసేపు స్పెండ్ చేయాలి, అందుకు చెప్తున్నా. ఆయన యాక్టివేట్ అవుతుంది, వీళ్ళ జీవితం యాక్టివేట్ అవుతుంది. వెంకటేశ్వర స్వామి దర్శించుకోకపోయినా పర్లేదు, వరాహస్వామి దర్శించుకుని వచ్చేస్తే కూడా చాలు ఈ కరణంలో పుట్టిన వాళ్ళు. కాబట్టి వరాహక్షేత్రం తిరుమల ఉంది, సింహాచలం ఉంది, మైసూర్ దగ్గర భూవరాహ క్షేత్రం ఉంది. మనకు హైదరాబాద్లో ప్యాట్నీ సెంటర్లో, సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో వరాహస్వామి టెంపుల్ ఉంది. ఇన్ని ప్రాచీన ఆలయాలే. కౌలవకరంలో పుట్టిన వాళ్ళు, శని మంచి స్థితుల్లో ఉన్నవాళ్ళు ఆలయానికి వెళ్ళి రావచ్చు. కౌలవకరంలో పుట్టిన వాళ్ళకి, శని మంచి స్థితుల్లో ఉన్న వాళ్ళకు ఏలినాటి శని పనిచేయదు. ఎందుకంటే శనేశ్వరుడే కరణగ్రహము. ఇంకా వరాహస్వామిని ఆరాధన చేశారనుకోండి ఇంకా డెవలప్ చేసేస్తాడు. ఏలినాటి శని వచ్చింది మాకంత కష్టాలు, ఆయనకేమో ఓహో నీకు పొల్లిపోతా ఉంది, ఆయనదే మారాసి అంటారు. ఆయనకు శనిగ్రహం బై భర్త చేటలో బాగుంటుంది, కౌలవకరణంలో పుట్టుంటాడు. కాబట్టి కౌలవకరణం అనేది వాళ్ళు లేకపోతే పరిశోధనలు లేవు. ఓపిక అనేది మనిషిని గొప్ప చేస్తుంది. నిదానమే ప్రధానం అన్నారు, ఇంకా అన్ని ఏదైనా ప్రధానం అనలేదు, అది వెల తెలుస్తుంది. కాబట్టి కౌలవకరణంలో పుట్టిన వాళ్ళని చూసి ప్రపంచం నేర్చుకోవాల్సి ఉంది. భూమే ఉద్ధరించబడిందంటే ఈ భూమి లేకపోతే మనమేం బతుకుతాము? కాబట్టి చాలా చాలా గొప్పది ఈ వరాహస్వామి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. వీళ్ళు కృషితో నాశ దుర్భిక్షం, కర్మకారగ్రహం శని యొక్క కరణంలో ఉన్నారు కాబట్టి ఇది ఈ యొక్క కరణ వివరం.